గాయ్స్, మీకు నైట్ ఫుల్ వర్షం పడ్డది కదా, ఒకసారి రోడ్ అయితే చూపెడతా, మా రోడ్ ఎట్లా పరిస్థితి ఉందో. మొత్తం రోడ్డు ఖరాబ్ అయిపోయింది, చూపెడతా ఒకసారి చూడండి గాయ్స్. చూడండి గాయ్స్, మొత్తం ఎట్లా నిండిపోయిందో. పొద్దున అయితే ఘోరంగా వర్షం పడిన, పొద్దున మంచిగానే పడ్డది. ఇగో ఈ నుంచి అయితే మొత్తం నడవకుండా అయిపోయింది తెలుసా. మస్తు అంటే మస్తు వర్షం, నీళ్ళు మస్తు పోయినాయి. ఇప్పుడైతే ఒక చుక్క నీళ్ళు లేవు, మొత్తం వెళ్ళిపోయినాయి. పొద్దున ఈడ మేము కట్ట కట్టినాం ఒకటి, ఇలా జిబ్బు ఉంది. ఇది మొత్తం ఏమో ఈడ జిబ్బు దున్ని వాటర్ ఆగిపోయినాయి అనమాట. పొద్దున మేము కట్టినాము, మీకు చూపెడతా ఒకసారి టర్నింగ్ చూడండి. ఇగో. పొద్దున ఇది కట్టినామన్నమాట మేము. అంటే ఈ నుంచి మొత్తం వాటర్ ఇటు వెళ్ళిపోతున్నాయి, ఇటు వెళ్ళిపోతున్నాయి కదా, ఇటు మొత్తం పొలంలో వెళ్ళిపోతున్నాయి కాబట్టి మా ఆడ కట్టాము మేము. అది ఎవరు ఇప్పేసిరేమో మళ్ళీ, అది మొత్తం నీళ్ళు మొత్తం ఇటు వెళ్ళిపోయినాయి. ఈ నుంచి మేము ఆడ కట్టేసినాం, ఆడ కట్టేసినాం కాబట్టి నీళ్ళు ఇటు ఇంత రాలేవు. మళ్ళీ మేము పోగానే మొత్తం ఇప్పేసారు గైస్, మొత్తం ఫుల్ మొత్తం నిండిపోయినాయి. ఈడ ఆడ ఈడ మొత్తం నిండిపోయినాయి, ఫుల్ నిండిపోయినాయి. తొవ్వ రాకుండా అయిపోయింది మాకైతే. ఇగో ఈ నుంచి నీళ్ళు పోతున్నాయి, ఇంకా ఇంకా పోతూనే ఉన్నాయి. ఇగో మొత్తం నిండిపోయింది. ఇగో మేము కట్టినాము, ఇటు వాటర్ రాకుండా కట్టినాము, కానీ ఎవరు వేసి ఎవరు మొత్తం వీకేసినారు. ఈ జంగల్ జంగల్ చూడండి గైస్. నైట్ ఈడ జింకలు వస్తాయి అనమాట, నైట్ జింకలు వస్తాయి ఇటు. మీరు చూడొచ్చు, ఇది మొత్తం వాటర్ నిండిపోయింది. ఇప్పుడు కాదు గాయ్స్, ఇది ఇంకా పొంగుతుంది చూడు, అప్పుడు వీడియో తీస్తే చూడండి గాయ్స్, క్రేజీ లొకేషన్ అయితే ఉంటుంది. మీరు ఎప్పుడు చూడాలి అలాంటి లొకేషన్ అయితే చూపెడతాను మీకు. పొద్దున ఈడ నడవకుండా అయిపోతున్నాయి తెలుసా. పొద్దున మేము ఈడ కొంచెం ఇది అంటే రౌతు పెట్టి అడ్డం పెట్టినాం ఈడ, ఈ వాటర్ రాకుండా. ఎవరు బండితోనే అయితే గుద్దేసిన అనమాట దీనికి, ఇది మొత్తం కింద పడిపోయింది. మళ్ళీ ఇప్పుడు కట్టాలి దీనికి, ఇప్పుడేం కడతాంలే, మళ్ళీ గట్టిగా గట్టిగా పడ్డది అనుకో, అది ఉన్న పైపు కూడా ఊసిపోతుంది అది. ఈడ కొంచెం తవ్వాలన్నమాట, ఎందుకంటే ఈడ వాటర్ పోతలేవు. దీని నుంచి ఈ సైడు జిబ్బు ఉంది కూడా, ఇంట్లో ఏం పాము ఉన్నది తెలియదు. నాకు రిస్క్ వద్దు, రిస్క్ రిస్క్ ఎందుకు మనకు. పొద్దున గైస్ ఈడ మొత్తం నిండిపోయింది అనమాట. ఇది ఆడ నుంచి ఈడ దాకా మొత్తం నిండిపోయింది. అటు సగం వాటర్ పోతున్నాయి, ఇటు సగం వాటర్ పోతున్నాయి, ఎటు కాకుండా అయిపోయింది తెలుసా. మధ్యలో మేము అప్పుడు ఈడ మంచిగానే మొత్తం నిండిపోతున్నాం అనమాట ఇది. ఎందుకంటే మేము అప్పుడు తొవ్వ పోకుండా అయిపోతుందని కొంచెం ఇది బొంగులు వేసినాం అనమాట, రెండు బొంగులు వేసినాము. ఇది గైస్ వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye, take care.